భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. బహుజనుల ఐక్యత. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల లక్ష్యాలను బహుజన సమాజ్ పార్టీతోనే. అంబేద్కర్ గారి ఆశయాల లక్ష్యాలు బహుజన సమాజ్ పార్టీతోనే. బహుజనుల ఐక్యత. ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద బహుజన సమాజ్ పార్టీ జిల్లా కార్యదర్శి, బీసీల సమన్వయ కమిటీ కో కన్వీనరు యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారి అధ్యక్షతన ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల సమర్పించి ఘనంగా నివాళులు అర్పించడం అనేది జరిగింది. మరి ఈరోజు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఈ దేశానికి రాజ్యాన్ని రాయకుండా ఉండింటే, అదేవిధంగా ఓటు హక్కును సంపాదించి పెట్టి వండుకొని ఉంటే ఈ రోజు ఈ దేశంలో ఉన్న ప్రజల స్థితిగతులు, మరి ముఖ్యంగా బహుజనుల స్థితిగతులు ఎంతటి దుర్భర పరిస్థితుల్లో ఉండేటివో ఒకసారి ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ముఖ్యంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బహుజనులు బతుకులు బాగుపడాలంటే రాష్ట్రకి అంటే రాజ్యాధికారం సాధ్యమని చెప్పి అని ఆయన మాట్లాడడం చెప్పడం జరిగింది. ఆ రాజ్యాధికారం అనేది ఈరోజు బహుజనులకు రావాలంటే ఒక బహుజన సమాజ్ పార్టీతోనే సాధ్యమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఈరోజు ఈ ప్రజలను మోసం చేయడంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మోసం చేసినంత ఇదిగా ఈ దేశంలో ఎవరు లేరేమో అనుకుంటున్నా. ఎందుకంటే ఎన్నికలకు ముందు వందల హామీలు ఇచ్చాడు. ఆ వందల హామీల్లో 6 హామీలు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో చెప్పి, అంటే ఎట్లా వస్తానంటే ఈ ప్రజలు ఇవి లేకపోవడం వల్ల, ఈ 6 హామీలు లేకపోవడం వల్ల తీవ్ర అన్యాయానికి గురవుతున్నారు అని చెప్పి వస్తానంటే 100 రోజులు అమలు చేస్తామని చెప్పి రావడం జరిగింది. మరి ఈ రోజుకు 6 నెలల పైన జరుగుతోంది. వారు ఇచ్చిన హామీలో ఒక్కటి కూడా పరిపూర్ణంగా అమలు చేసే పరిస్థితి లేదు. అది కూడా ఒక హామీ అమలు చేసే పరిస్థితి ఉంది. అది ఏదంటే ప్రతి ఇంటికి ఏడాదికి ఒకసారి 3 ఉచిత గ్యాసులు ఇస్తాము, సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి. మరి ఈరోజు ఏం చెప్తున్నారు తెలిసిన, అర్హులైన వారికంట అంటే ఇది మోసం కాదా? అదే కోత ఎన్నికలకు ముందే అర్హులైన వారికే ఇస్తాం అని చెప్పి ఓట్లు వేయించుకుని గెలిచింటే ఈరోజు బహుజన సమాజ్ పార్టీ ఈ విధంగా మాట్లాడేది కాదు కదా. అంటే ఎన్నికల మీద ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడి పబ్బం గడుపుకునే ప్రయత్నము ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేయడం అనేది జరుగుతుంది. ఇది నిత్యంగా ప్రజలను పచ్చిగా మోసం చేయడమే. ఈరోజు మనం ఆలోచన చేస్తే ఆయన చేసినటువంటి ఈ పరిపాలనలో ఈ 6 నెలల్లో మనం చూస్తే కేవలం ఒకే ఒక అంశం, అదేమంటే అమ్మకు వందనం ఏమైందో కానీ నాన్నకు ఇంధనం పేరుతో 99 రూపాయలకే ఇచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేయడం జరుగుతుంది. ఒక ఇంధనం 99 రూపాయలు తప్ప. ఈరోజు కరెంటు ఛార్జీలు ఆయన పెంచినాడని ఆయనదే అని చెప్పి ఈరోజు 6,073 కోట్లు పెంచే పరిస్థితి. ఇంకా ఆయన మీడియా ముందుగానే లీకులు ఇస్తోంది, 11,826 కోట్ల 42 లక్షలు మళ్ళా పెంచే పరిస్థితి ఉందని. అంటే ఎంత వ్యూహాత్మకంగా ప్రజలను మభ్యపెడుతూ పోవడం అనేది ఎంత ఇదిగా పోతుందో ఒకసారి బహుజన ప్రజలందరూ ఆలోచన చేయాలా. చంద్రబాబు నాయుడు గారిని అడక్కడోకుండా ఆయన మీడియా చేస్తున్న పని చూస్తే ఇంకో విధంగా లేదు, ఈయనే అన్ని విధాలుగా ఉన్నాడు ముందుకు, లేకపోతే లేదనే విధంగా చేయడం జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలన. ఎందుకంటే చూస్తున్నాం, ఎన్నికల ముందు ఎన్ని హామీలు ఇచ్చారు. బీసీలకైతే 50 ఏళ్ళకే 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు. మరి దాని ఊసు గతే వెత్తడం లేదు. మరి ఏమైంది ఆ హామీ? మరి అట్లనే ఎన్ని హామీలు అంటే 100 రోజుల్లో అన్ని హామీలు చేస్తామని చెప్పిన వ్యక్తి ఈరోజు 6 నెలలు అయిపోయినా మాట్లాడే పరిస్థితి లేదు. మళ్ళీ కలుబుల్లి మాటలు, అన్ని హామీలు చేస్తాం కానీ ఒకటి కూడా చేసే పరిస్థితి లేదు. మరి అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు అంటే ఇప్పుడు రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. దాంట్లో ఎన్నికల గెలిపే ప్రధాన బాధ్యత ఇదిగా తీసుకొని ఈ ఇండస్ట్రీ పాలసీల పేరుతో ఇన్ని లక్షల ఉద్యోగాలు, అన్ని లక్షల ఉద్యోగాలని ఇప్పుడు పాట పాడడం జరుగుతుంది. ఎందుకంటే రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, దాంట్లో యువత మనకు తప్పుదారి పట్టిస్తారని ఒక దుర్మార్గమైన ఆలోచన చెప్పడం జరుగుతుంది. కానీ ఇచ్చే పరిస్థితి అయితే ఈ ప్రభుత్వానికి లేదు. కేవలం అభూత కల్పనలో మాటలు చెప్పి అనేక హామీలు ఇచ్చి పబ్బం గడుపుకునే పరిస్థితి జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా బహుజనులు, ముఖ్య ప్రజలందరూ బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. చెప్పండి అని చెప్పిన కూడా చెప్తాను. స్థానిక సమస్యల్లో కూడా ఈసారి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేస్తే తప్ప బహుజనులు బాగుపడే పరిస్థితి ఉండదని ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటూ జై భీమ్, జై భారత్.